మనము పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయాలా వద్దా? ఈ వీడియోలో PPF గురించి మాట్లాడదాము అండ్ PPF అప్డేటెడ్ రూల్స్ గురించి మాట్లాడదాము. So first of all P P F అంటే ఏంటి? PPF PPF అంటే మనందరికీ తెలిసిందే, public provident fund. ఇది ఒక గవర్నమెంట్ సేవింగ్ స్కీమ్. ఇది ఒక ఇన్వెస్ట్మెంట్, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కోసం కూడా చాలామంది యూస్ చేస్తూ ఉంటారు. జనరల్లీ ఇటువంటి లాంగ్ టర్మ్ సేవింగ్ స్కీమ్లో రిటైర్మెంట్ కోసం ఎక్కువగా సీనియర్ సిటిజన్స్ అయిన తర్వాత మనకు రిటైర్మెంట్ ఒక ఫండ్ ఉండాలి కాబట్టి దాన్ని యూస్ చేస్తారు. కానీ ఇందులో ఇన్వెస్ట్ చేసిన తర్వాత మన డబ్బులు విత్డ్రా చేసుకోవడం అనేది అంత ఈజీ కాదు. మరి కానీ కూడా దీనిలో అందరూ కూడా పీపీఎఫ్లో ఎందుకు ఇన్వెస్ట్ చేస్తారు, దాని గురించి కూడా మాట్లాడుకుందాము. ఫస్ట్ రీజన్ వచ్చేసి దీంట్లో మనకు డీసెంట్ ఇంట్రెస్ట్ రేట్ వస్తుంది. హిస్టారికల్గా మనం చూసుకుంటే సెవెన్ టు ఎయిట్ పర్సెంట్ అనేది ఇంట్రెస్ట్ రేట్ మనకు పీపీఎఫ్లో వస్తూ ఉన్నది. అంతేకాకుండా సెకండ్ రీజన్ వచ్చేసి ఇది ఒక రిస్క్ ఫ్రీ ఇన్వెస్ట్మెంట్, ఎందుకంటే ఇది ఒక గవర్నమెంట్ బ్యాక్డ్ స్కీమ్ కాబట్టి. థర్డ్ రీజన్ వచ్చేసి ఇది ఒక ట్యాక్స్ ఎగ్జామ్ స్కీమ్ అనమాట. అంటే ఇది ట్రిపుల్ ఈ కేటగిరీలో వస్తుంది. ట్రిపుల్ ఈ అంటే ఏంటి అంటే ఫస్ట్ ఈలో నో ట్యాక్స్ డ్యూరింగ్ ఇన్వెస్ట్మెంట్, అంటే మీరు ఎప్పుడైతే ఇన్వెస్ట్మెంట్ పెడతారో అప్పుడు ఎటువంటి ట్యాక్స్ అనేది కట్టాల్సిన అవసరం లేదు. సెకండ్ ఈలో tax exemption during accrual stage అంటే ఏంటి అంటే సెకండ్ ఎప్పుడైతే మీరు ఒకసారి ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత దాని మీద ఏదైతే మీకు ఇంట్రెస్ట్ వస్తుందో ప్రతిసారి ఆ ఇంట్రెస్ట్ మీద కూడా ఎటువంటి ట్యాక్స్ అనేది కట్టాల్సిన అవసరం లేదు. థర్డ్ ఈ వచ్చేసి ఎగ్జామ్షన్ అట్ విడ్రావల్ స్టేజ్ అంటే ఏంటి అంటే ఎప్పుడైతే మీ ఇన్వెస్ట్మెంట్ని మీరు ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత విత్డ్రా చేస్తారో అప్పుడు కూడా ఎటువంటి ట్యాక్స్ అనేది కట్టాల్సిన అవసరం ఉండదు. అంతేకాకుండా ఇందులో ఒక నాలుగో ఒక పెద్ద రీజన్ ఏంటంటే దీనిలో మనకు ట్యాక్స్ డిడక్షన్స్ కూడా వస్తాయి. అంటే ఏంటి అంటే ఎప్పుడైతే మీరు మీ ఫామ్ ఎయిటీ సిని ఫిల్ చేస్తారో అప్పుడు వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ వరకు మనకు డిడక్షన్స్ అనేది దీంట్లో ఉంటాయి. సో ప్రతి ప్రోడక్ట్ కూడా అడ్వాంటేజ్ ఉన్నట్టు దానికి లిమిటేషన్స్ కూడా ఉంటాయి. సో దీనికి మనకు కొన్ని లిమిటేషన్స్ కూడా ఉన్నాయి. ఆ లిమిటేషన్స్ ఏంటి అనేది మనము వీడియో ఎండ్లో మాట్లాడుకుందాము. ఫస్ట్ వచ్చేసి PPF ఫీచర్స్ గురించి మనం తెలుసుకుందాము. సో ఎలిజిబిలిటీ గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ వచ్చేసి ఇందులో మనకు ఒక ఇండివిజువల్కి ఒకటే అకౌంట్ ఉండాలి, మల్టిపుల్ అకౌంట్స్ అనేది క్రియేట్ చేసుకోలేము. సెకండ్ థింగ్ వచ్చేసి ఇందులో మనకు N R I and Hindu undivided family H U F వాళ్ళు దీంట్లో ఎలిజిబుల్ లేరు. థర్డ్ వచ్చేసి ఒక పర్సన్ ఒక అకౌంట్తో పాటు ఇంకొక మైనర్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు. అంటే మీరు మీ పిల్లల కోసం ఒక మైనర్ అకౌంట్ ఓపెన్ చేసి యాజ్ అ గార్డియన్ ఆ అకౌంట్కి మీరు యాక్ట్ చేయగలరు. అంతేకాకుండా ఇప్పుడు మనము డిపాజిట్స్ గురించి మాట్లాడదాము. ఇందులో మనకు మినిమం డిపాజిట్ వచ్చేసి five hundred rupees per annum and maximum investment వచ్చేసి one point five lakh rupees in year అనమాట. ఈ amount one point five lakh ఏదైతే ఉందో ఇది మైనర్ అకౌంట్ని ఇంక్లూడ్ చేసుకున్న అమౌంట్ అనమాట. అంతేకాకుండా మెచ్యూరిటీ పీరియడ్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ ఉండబోతుంది అండ్ లాక్ ఇన్ కూడా ఫిఫ్టీన్ ఇయర్సే ఉండబోతుంది. సో ఒకవేళ మనము హోల్ ఫిఫ్టీన్ ఇయర్స్ కోసం ఇన్వెస్ట్మెంట్ చేస్తే అందులో కొన్ని ఎగ్జామ్షన్స్ కూడా ఉంటాయి, దాని గురించి కూడా మనం ఈ వీడియోలో మాట్లాడదాము. సో మనకు ఫిఫ్టీన్ ఇయర్స్ కోసం ఏదైతే ఒక మెచ్యూరిటీ పీరియడ్ ఉంటుందో దాన్ని మనం ఎక్స్టెండ్ చేసుకోవచ్చు బ్లాక్ ఆఫ్ ఫైవ్ ఇయర్స్, అంటే ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ, ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్, థర్టీ అలా ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి మనం రెన్యూవల్ అనేది చేసుకోవచ్చు అనమాట. దీనికి మనకు ప్రెసెంట్ ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్ ఉంది. ఇప్పుడు మనము ఈ ఇంట్రెస్ట్ రేట్ ఎలా క్యాలిక్యులేట్ అవుతుంది దాని గురించి కూడా కొంచెం సేపు డిస్కస్ చేద్దాము. సో ఫస్ట్ వచ్చేసి ఎవ్రీ మంత్ ఫిఫ్త్ నుంచి థర్టీయత్ వరకు ఈ ఇంట్రెస్ట్ రేట్ అనేది క్యాల్కులేట్ అవుతుందన్నమాట. సో ఒకవేళ మీరు సిక్స్త్ టు థర్టీయత్ మధ్యలో ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేశారనుకోండి, అప్పుడు ఆ మంత్ కోసం ఎటువంటి ఇంట్రెస్ట్ అనేది మీకు రాదు. సో జనరల్గా ప్రతి ఒక్కరు కూడా ఏం అడ్వైస్ చేస్తారు అంటే ఎప్పుడైనా పీపీఎఫ్లో ఇన్వెస్ట్మెంట్ పెడితే ఫస్ట్ టు ఫిఫ్త్ మధ్యలో పెట్టుకోవాలి. సెకండ్ ఇంపార్టెంట్ థింగ్ దీంట్లో వచ్చేసి ఏంటంటే ఇంట్రెస్ట్ ఎప్పుడైతే క్యాలిక్యులేట్ అవుతుందో అది మంత్లీ క్యాలిక్యులేట్ అవుతుంది, కానీ మీ అకౌంట్లో క్రెడిట్ అనేది యాన్యువలే అవుతుంది. సో ఇది కంపౌండింగ్ కూడా యాన్యువల్నే జరుగుతుంది. ఇప్పుడు PPF withdrawal rules గురించి మాట్లాడుకుందాము. సో విడ్రావల్ కోసం మనకు మూడు ఆప్షన్స్ ఉన్నాయి. అది ఏంటంటే ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి మీకు పీపీఎఫ్ అగేన్స్ట్లో ఒక లోన్ అనేది దొరుకుతుంది. ఒకసారి మీ పీపీఎఫ్కి మూడు సంవత్సరాలు అయిన తర్వాత థర్డ్ ఇయర్ నుంచి సిక్స్ ఇయర్స్ మధ్యలో మీకు లోన్ అనేది దొరుకుతుంది. ఇప్పుడు ఈ లోన్ మీకు ఎప్పుడైతే దొరుకుతుందో అప్పుడు మీరు ప్రీమెచ్యూర్ క్లోజర్ కూడా పాసిబుల్ ఉండ ఉండదు అనమాట. అంటే సిక్స్ ఇయర్స్ కంటే ముందు premature closure and partial withdrawal కూడా పాసిబుల్ ఉండదు. ఇప్పుడు ఇంట్రెస్ట్ మీరు ఏదైతే లోన్కి పే చేస్తారో అది వన్ పర్సెంట్ ఎక్స్ట్రా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్ ఒకవేళ పీపీఎఫ్లో వస్తుందంటే అప్పుడు ఆ సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్ మీకు రావడం ఆగిపోతుంది. అంతేకాకుండా ఇంకా ఎక్స్ట్రా వన్ పర్సెంట్ ఆ లోన్ మీద మీరు కట్టాల్సి వస్తుంది. అండ్ ఈ లోన్కి మాక్సిమం టెన్ ఇయర్ వచ్చేసి థర్టీ సిక్స్ మంత్స్ ఉంటుంది. అంటే మూడు సంవత్సరాల్లో ఆ లోన్ ఏదైతే మీరు తీసుకుంటారో అది తిరిగి కట్టేయాలి. ఈ లోన్ కట్టడానికి మీరు లంసమ్ అమౌంట్లో అంటే పెద్ద పెద్ద అమౌంట్స్లో కట్టుకోవచ్చు, లేదంటే ఇన్స్టాల్మెంట్లో ఈఎంఐ లాగా కూడా కట్టుకోవచ్చు. ఒకవేళ ఆ లోన్ తీసుకున్న దానికి మీరు టైంకి పేమెంట్స్ చేయకపోతే డీలేడ్ ఇంట్రెస్ట్ కూడా పడుతుంది. డీలేడ్ ఇంట్రెస్ట్ మనకు six percent up to six percent వరకు డీలేడ్ ఇంట్రెస్ట్ కూడా కట్టాల్సి వస్తుంది. ఇప్పుడు పార్షియల్ విడ్రావల్ అనేది ఇంకో ఆప్షన్ ఉంది. సో పార్షియల్ విడ్రావల్ మీకు సెవెంత్ ఇయర్ తర్వాత నుంచి ఎలిజిబుల్ ఉంటుంది. అది కూడా సంవత్సరంలో ఒకటేసారి మీరు విడ్రా అనేది చేసుకోవచ్చు. థర్డ్ ఆప్షన్ వచ్చేసి ప్రీమెచ్యూర్ క్లోజర్ అనమాట. సో ప్రీమెచ్యూర్ క్లోజర్ మనకు ఆఫ్టర్ సిక్స్త్ ఫైనాన్షియల్ ఇయర్ నుంచి అవైలబుల్ ఉంటుంది. ప్రీమెచ్యూర్ క్లోజర్ ఓన్లీ రెండు సినారియోస్లో చేయగలరు. ఫస్ట్ వచ్చేసి మీరు అండ్ మీ డిపెండెన్స్ ఎవరైనా క్రిటికల్ ఇల్నెస్తో సఫర్ అవుతున్నట్లుంటే అప్పుడు ప్రీమెచ్యూర్ క్లోజర్ అనేది చేసుకోవచ్చు. సెకండ్ రీజన్ వచ్చేసి మీకోసము హైయర్ ఎడ్యుకేషన్ కానీ లేదా మీ పిల్లల భవిష్యత్తు కోసం హైయర్ ఎడ్యుకేషన్ కానీ అలాంటి సమయంలో ఈ పార్షియల్ విడ్రాల్ ఈ ప్రీమెచ్యూర్ క్లోజర్ అనేది మీరు చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇందులో ఇంకో థర్డ్ ఆప్షన్ ఉంది. అండ్ ఏంటంటే ఎప్పుడైతే మీరు ఇండియా నుంచి ఎన్ఆర్ఐ స్టేటస్కి మారుతారో అప్పుడు మీరు కంపల్సరీగా మీ పీపీఎఫ్ అకౌంట్ని క్లోజ్ చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఎప్పుడైతే ఈ ప్రీమెచ్యూర్ క్లోజర్ ప్రాసెస్ మీరు చేస్తారో అప్పుడు మీరు కంపల్సరీగా వన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ పెనాల్టీ అనేది కట్టాలి. అంటే ఏంటి అంటే మీకు ఇప్పటివరకు ఒకవేళ seven point one percent interest వస్తున్నట్లయితే అప్పుడు ఎప్పుడైతే ప్రీమెచ్యూర్ క్లోజర్ జరుగుతుందో అప్పుడు మీకు only six point one percent interest calculate అవుతుంది. అంతేకాకుండా ఈ పీపీఎఫ్ ఎలా పనిచేస్తుంది, పీపీఎఫ్లో విడ్రాల్ రూల్స్ ఏంటి అండ్ పీపీఎఫ్ రూల్స్ కొత్త అప్డేటెడ్ రూల్స్ ఏంటి, పీపీఎఫ్లో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అవన్నీ కూడా మీరు కింద కామెంట్ చేసి తెలియజేయండి. దాని గురించి కూడా ఒక వీడియో చేయడానికి ప్లాన్ చేద్దాము. అండ్ ఈ వీడియో అందరితో షేర్ చేయండి ఎవరికైతే ఇలాంటి safe risk free investment options వెతుకుతున్నారు. ఇంతవరకు మీరు ఒకవేళ hit TV money Subscribe చేయకపోతే Subscribe చేయండి. ఈ వీడియో గురించి ప్రతి ఒక్కరికి తెలియజేయండి. Thank you.